మీలో చాలామంది అడుగుతున్నారండి, ఖమ్మం టు ఇల్లందు హైవేలో దగ్గరలో మాకు కనీసం ఒక 200 గజాల ప్లాట్ కావాలండి అని అడుగుతున్నారు. మీకోసమేనండి ఖమ్మం టు ఇల్లందు హైవేకి దగ్గరలో ఒక 500-600 మీటర్ దూరంలో ఒక మంచి 200 గజాల ప్లాట్ తీసుకురావడం జరిగింది. ఈ డబుల్ రోడ్ వచ్చేసి రఘునాథపాలెం రైతు వేదిక నుంచి, పోలీస్ స్టేషన్ నుంచి పండితాపురం వరకు కూడా సెంట్రల్ లైటింగ్తో వర్క్ జరుగుతుంది. ఈ రోడ్డు కంప్లీట్ అయిపోతే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ధరలు పెరిగే అవకాశం ఉంది. ఈ ధరలు పెరగముందే, ఈ రోడ్డు కంప్లీట్ అవ్వకముందే కనీసం 200 గజాలు ప్లాట్ తీసుకుని పిల్లలకి బంగారు భవిష్యత్తు ఇద్దాం. హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ రాంబాబు, ఖమ్మం ప్రాపర్టీస్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి ప్లాటు, ఈ ప్లాట్ అనండి. సో చాలా చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్ నేను తీసుకురావడం జరిగిందండి. సో ఎవరైతే ఇల్లు వెంటనే కట్టుకోవాలండి, లేదంటే ఫ్యూచర్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే అదే పెరుగుతుందండి, పిల్లలకి బాగుంటుంది అనుకున్న వాళ్ళు ఖమ్మం టు ఇల్లందు దగ్గరలో తీసుకురావడం జరిగిందండి. ఒకసారి కొలతలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఓకేనా? మీ కొలతలు వచ్చేసి 36 అడుగుల వెడల్పు, 50 అడుగుల లోతు, 200 గజాల ప్లాట్ అండి. తూర్పేసి ప్లాట్ తీసుకురావడం జరిగింది. 17,40,000 రూపాయలు మాత్రమే. క్లియర్ ప్రాపర్టీ ఉంటుంది. 20 years link document ఉంటాయండి. 20 years plus link documents ఉంటాయి. స్పాట్ రిజిస్ట్రేషన్, ఓకేనా? తూర్పు ఫేసింగ్ కావాలా, లేదంటే మాకు పడమర కావాలంటే పడమర కూడా ఇంకొంచెం తగ్గుతుంది ప్రైజు. పడమర కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం, నేను వీడియో పెట్టిన వెంటనే మీరు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఆ ప్లాట్లు మనకు అందుబాటులో ఉంటాయి. లేదంటే మీరు వీడియో చూసిన తర్వాత ఒక 6 నెలల తర్వాత, 1 ఇయర్ తర్వాత ఉంటే ఆ ప్లాట్ సోల్డ్ అవుట్ అయిపోతాయండి. వీడియో పెట్టిన వెంటనే నాకు ఫోన్ చేయండి. మీరు ఎంత ఉంటే, మీ దగ్గర ఎంత బడ్జెట్ ఉంటే అంత టైం ఉంటుంది. మినిమం మనకు టైం ఉంటుందండి. ఒక 45 డేస్ రిజిస్ట్రేషన్ టైం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ మనం బుక్ చేసుకోవాలి. బుక్ చేసుకుని ఒక 50,000 పెట్టి బుక్ చేసుకుంటే సో మిగతా అమౌంట్ 1/4 కట్టుకుని అగ్రిమెంట్ చేసుకోవచ్చు. మిగతాది ఒక 2 మంత్స్లో మనం రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకోవచ్చు. సో అందువల్ల గమనించండి. సో ఫోన్ చేయండి. ఎలాంటి తక్కువ ధర ప్లాట్లు ఈ సరౌండింగ్లో లేవండి, గమనించగలరు. అన్నీ కూడా DTCP approved ప్లాట్స్తో ఉన్నాయి కాబట్టి కొంచెం హెవీగా రేట్ ఉంటుంది. ఇది ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి ఈ ప్లాట్ చాలా చాలా బాగుంటుంది. ఇల్లు కట్టుకోవాలంటే ఇళ్ళ పక్కన ఉంటుంది అన్న వాళ్ళు కూడా చాలా బాగుంటుంది. స్పాట్ రిజిస్ట్రేషన్, ముఖ్యంగా మీరు చెప్తున్న క్లియర్ ప్రాపర్టీ, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. ఇది గమనించగలరు నా సబ్స్క్రైబర్స్, కస్టమర్స్. ఈ వీడియోని మీ బంధువులకి, ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. మీరు నాకు చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేయండి. మీకోసం తక్కువ ధరలో ప్రాపర్టీస్ నేను తీసుకుంటుంటాను. ముఖ్యంగా ఈ ప్రాపర్టీని ఎవరు కూడా మిస్ అవ్వమాకండి, ఓకేనా? చాలా చాలా రీజనబుల్ ప్రైస్. ఎలాంటి ప్లాట్ మళ్ళీ మనకి దొరకదు, గమనించగలరు. మీకు అనిపిస్తున్న ఫోన్ చేయండి. ఈ సండే రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకడైతే మళ్ళీ మేము ముందుకు వస్తాం. Thank you.